లెబనాన్లోని హిజ్బుల్లా ఉగ్రవాదులపై తీవ్రంగా దాడికి పాల్పడుతున్న ఇజ్రాయిల్ మరోపక్క ఇరాన్ నుంచి మిసైల్స్ దాడిని ఎదుర్కొంది. అంటే నిన్న మంగళవారం రాత్రి ఇరాన్ ఇజ్రాయిల్పై మూకుమ్మడిగా నూట ఎనభైకి పైగా మిసైళ్లతో దాడి చేసింది. అయితే ఇజ్రాయిల్ మాత్రం తన రక్షణ వ్యవస్థతో మిసైల్స్ను మార్గమధ్యంలోనే తునాతునకలు చేసినప్పటికీ కూడా అక్కడ ఇజ్రాయిల్ మాత్రం భయానక పరిస్థితి ఏర్పడింది. అయితే దీనిపై తప్పనిసరిగా ప్రతీకార చర్యలు ఉంటాయని ఇజ్రాయిల్ పేర్కొంటోంది. అయితే ఈ ఘటనను ఖండించకుండా స్టేట్మెంట్ ఇచ్చిన ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి గుటెరస్ పై చాలా గుర్రుగా ఉన్న ఇజ్రాయిల్ ఆయనను ఇజ్రాయిల్లో ప్రవేశించకుండా నిషేధాన్ని విధించింది. తమ యొక్క దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని గౌరవించిన వారెవరిని కూడా తమ దేశంలో ప్రవేశించనీయబోమని ఇజ్రాయిల్ ఖరాఖండిగా పేర్కొంది. ఒక ఒక రకంగా ఒక దేశము ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శిని తమ ప్ర దేశంలో అడుగుపెట్టనీయమంటూ మరి హెచ్చరిక చేసిన ఒక తొలి దేశంగా ఇజ్రాయెల్ నిలిచింది. మరోపక్క ఇరాన్ను అమెరికా చాలా తీవ్రంగా హెచ్చరించింది. ఇలాంటి దాడులకు పాల్పడితే భవిష్యత్తులో తీవ్రమైన ఆంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, అలాగే తమ మిత్ర దేశాన్ని కవ్విస్తే మేము కూడా రంగంలో దిగి మరి ఇరాన్పై దాడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అమెరికా కూడా మరి హెచ్చరిస్తోంది. ఎందుకంటే నాటోలో సభ్యదేశమైన ఇజ్రాయిల్కు అమెరికా మద్దతు పూర్తిగా ఉంది. మరి ఇరాన్ గనక ఇలాంటి కవ్వింపు చర్యలకు, దుందుడుకు చర్యలకు పాల్పడితే నాటో ఇజ్రాయిల్కు మద్దతుగా నిలిచి మరి యుద్ధాన్ని తీవ్రతరం చేసే అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితి ఏర్పడితే యుద్ధం మరిన్ని దేశాలకు విస్తరించే అవకాశం ఉంది. ఇకనైనా కూడా పశ్చిమాసియాలో శాంతి నెలకొలాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇరాన్ కూడా సంయమనంతో వ్యవహరించాల్సి ఉంటుంది. గతంలో కూడా ఇలాగే ఇరాన్ ఇజ్రాయెల్పై ముఖమ్మడి మిసైల్స్ దాడి చేసినప్పటికీ ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే అదే ప్రయత్నాన్ని తిరిగి ఇరాన్ చేయడంతో భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చో చోటు చేసుకుంటాయన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది.